Hi everyone, welcome to our channel Sree Padma talks. ఆంధ్రాలో వృద్ధుల పెన్షన్ కష్టాలు చూస్తుంటే చాలా బాధేస్తుందండి. ఎందుకంటే ఇదివరకు అయితే వాలంటీర్లు పాపం ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవారు, వాళ్ళకి పెన్షన్లు అవి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవారు, వాళ్ళకి కొద్దిగా హ్యాపీగా ఉండేది. ఇప్పుడు అలా లేదండి పరిస్థితి. రాజకీయాలు పుణ్యం అని చెప్పి ఈ వృద్ధులతోటి రాజకీయ పార్టీలు ఆడుకుంటున్నాయండి నిజంగా. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థ వద్దు అని వాలంటరీ ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, వాలంటీర్లని ప్రస్తుతం వాలంటీర్లను ఆపేయండి అని చెప్పి ఒక నిమ్మగడ్డ వారితోటి తెలుగుదేశం వాళ్ళు పిటిషన్ పెట్టించారు. ఆ ఈసీ ఏం చేసిందంటే సరే అని వాలంటీర్లను పక్కన పెట్టింది. ఇంకా అక్కడి నుంచి ఆ వృద్ధుల పెన్షన్లు ఎవరిస్తారండి? సరే అని చెప్పి పాపం ఏదో మొన్న ఏదో సచివాలయాలకు వెళ్తే పోనీ కనీసం సచివాలయాల్లో ఇచ్చారు. ఇప్పుడు ఆ సచివాలయాలకు కూడా వెళ్ళొద్దని చెప్పి ఒక పిటిషన్ పెట్టారు. ఇప్పుడేమో అక్కడ ఏం చేశారు మళ్ళీ, సరే అయితే బ్యాంక్ అకౌంట్లో వేసేస్తున్నాము అని చెప్పారు. తీరా చూస్తే బ్యాంక్ అకౌంట్లో 10 మందికి ఇస్తున్నారండి బ్యాంక్ వాళ్ళు, 11 మందికి సర్వర్ పనిచేయట్లేదని చెప్పేస్తున్నారు. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? అసలు చాలా ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉందండి. మరి ఈ వాలంటీర్లు వద్దని చెప్పిన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే, మళ్ళీ ఆ వాలంటరీకి 10,000 ఇస్తానన్న వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే. ఏంటండి ఇది అసలు ఏం జరుగుతుంది అసలు? ఎక్కడైనా సరే మీ రాజకీయాలు మీరు చూసుకోండి, అంతేకాని వృద్ధుల ప్రాణాలతో చెలగాటవ్వద్దు.